Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Ertiga అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Maruti Suzuki Ertiga అనమాట. ZDI plus variant. ఇది 2019 మోడల్, 2034 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 86,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ యొక్క ఏసీ కండిషన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంక ఈ కార్కి 70%గా టైర్స్ అయితే ఉంటాయి. ఈ కార్ యొక్క ఇంజన్ సైడ్ అయితే ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కీలెస్ ఎంట్రీ అనమాట, పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. అలానే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, అలానే స్టీరింగ్ పై buttons, AC controls, climate controls అయితే ఉంటాయి. అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉంటాయి. అలానే టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్కి ఏసీ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఈ కార్కి సెంట్రల్ ఏసీ కూడా అయితే ఉంటుంది. ఇంక ఈ కార్కి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. A to Z ప్రతిదీ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కార్కి. ఇంక ఈ కార్కి ఎక్కడా కూడా రస్ట్ అయితే రాలేదు. ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం కూడా అయితే లేదు. ఇంక ఈ కార్కి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 11 లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, అలానే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.